Welcome to HR9 news. Hindupuram పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఔషధ నియంత్రణ అధికారి కార్యాలయం ముందు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ హిందూపురం కార్యదర్శి కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ మెడికల్ మాఫియా పేట్రేగిపోతున్నదని, 50 పైసల టాబ్లెట్లు 5, 10 రూపాయలకు అమ్ముతున్నారని, ప్రజలను దోచుకుంటున్నారని, మెడికల్ షాపులకు ఫార్మసిస్టులు లేకపోయినా ఫేక్ సర్టిఫికెట్స్ తో మెడికల్ షాపులు నిర్వహిస్తున్నారని, అలాంటి వాటిని వెంటనే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం సక్రమంగా అందక ప్రైవేట్ హాస్పిటళ్లకు పేషెంట్లను రెఫర్ చేస్తున్నారని, లేదా బెంగళూరు, అనంతపురం పోవాలని సూచిస్తున్నారని, ప్రజల అనారోగ్యాన్ని ఆసరాగా చేసుకుని వేలాది లక్షల రూపాయలు తీసుకుని ప్రైవేట్ ఆసుపత్రుల్లో విచ్చలవిడిగా ప్రజల వద్ద డబ్బులు దోచుకుంటున్నారని, హిందువుల దేవాలయాలకు వెళ్తారు, ముస్లింలు మసీద్కి వెళ్తారు, క్రైస్తవులు చర్చికి వెళ్తారు, కానీ అన్ని మతాల వారు పూజించేది డాక్టర్లను మాత్రమేనని తెలిపారు. ప్రభుత్వాలు విద్య, వైద్యం అందరికీ ఉచితంగా అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సహాయ కార్యదర్శి మారుతిరెడ్డి, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చలపతి, లేపాక్షి మండల కార్యదర్శి గౌతమ్, ఏఐవైఎఫ్ రాజా, సిపిఐ నాయకులు సురేష్, జియా, జిలాన్, నూర్ మహమ్మద్, నౌషద్, రఫూస్, జయప్ప, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో హిందూపురం ఔషధ నియంత్రణ అధికారి డ్రగ్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేయటం జరిగినది. ప్రధానంగా ఏదైతే రాష్ట్రంలో పేటరేగిపోతున్నటువంటి మెడికల్ మాఫియాపై భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ప్రధానంగా చాలా మెడికల్ షాపుల్లో ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకొని ఫార్మాసిస్టులు లేకపోయినప్పటికీ సామాన్యులతో ఈరోజు ఏదైతే మాత్రలు, ట్యాబ్లెట్స్, డ్రగ్స్ అనేటివి అందిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే 50 పైసలు ఉన్నటువంటి ట్యాబ్లెట్ ఈరోజు 5 రూపాయలు, 6 రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితి. అలాగే అధిక రేట్లకు అమ్ముతూ ఈరోజు వైద్యం అనేది అందని ద్రాక్షలా మిగిలిపోయినటువంటి పరిస్థితి. మెడికల్ మాఫియాకి ఫార్మాసిస్ట్ కంపెనీలు ఈరోజు దోచుకు తింటున్నటువంటి పరిస్థితి. అలాగే ఏ చిన్న వ్యవస్థలో, ఈ వ్యవస్థలో ప్రధానమైనటిది ప్రాణం. ప్రాణం కోసం ఏదైనా ఆరోగ్యం క్షీణించింది, ఆపరేషన్ కావాలన్నా, లేదంటే ఏ చిన్న వైద్యం అందాలన్నా కూడా ఈరోజు మెడికల్ షాపుల చుట్టూ కూడా మందుల కోసం తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే తక్కువ ధర ఉన్నటువంటి మెడిసిన్ని ఎక్కువ రేట్లకు అమ్ముతున్నటువంటి మెడికల్ షాపులపై చర్యలు తీసుకోవాలి. అలాగే ఫార్మాసిస్టులు లేకుండా అమ్ముతున్నటువంటి మెడికల్ షాపులపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే వైద్యం అనేది ఈరోజు చాలా కాస్ట్లీ అయిపోయినటువంటి పరిస్థితి. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పేదవానికి వైద్యం అందుతున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులకి వైద్యం కోసం వస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో సక్రమంగా చూడకుండా ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ మెడికల్ మాఫియా సాగిస్తున్నటువంటి ఆగడాల పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునివ్వడం జరిగింది. అందుకని ఈరోజు ఇక్కడ సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే పేదవాడు చచ్చిపోతున్నాడంటే ఈరోజు డబ్బులు లేకపోయినా ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టి, ఉన్న పొలాన్ని అమ్మి లేదా అప్పు చేసి అయినా కూడా తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం, వైద్యం కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నటువంటి పేదలకి ఉచితంగా అందాల్సినటువంటి వైద్యాన్ని ఈరోజు కేవలం కార్పొరేట్, ప్రైవేటు ఏదైతే మాఫియా కుమ్మక్కయ్యి పేదవాళ్ళకి వైద్యాన్ని అందని ద్రాక్షలా మిగిల్చినటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు ముస్లిమ్స్లో ముస్లిమ్స్ అంతా కూడా మసీదుకి వెళ్తారు, హిందువులు గుడులకు వెళ్తారు, క్రిస్టియన్స్ చర్చిలకు వెళ్తారు. కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఆరోగ్యం చెడిపోతే ఖచ్చితంగా ఏ మతం వాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా రావాల్సిందే హాస్పిటల్కి మాత్రమే. హాస్పిటల్లో పనిచేసేటటువంటి నర్సులు, డాక్టర్లు దేవుళ్ళ కంటే ఎక్కువగా ఈ సొసైటీ భావిస్తున్నది. అయినప్పటికీ వారు ఈరోజు సక్రమంగా వైద్యాన్ని అందించి ఏదైతే గాల్లో కలిసిపోతున్నటువంటి ప్రాణాల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత డాక్టర్ల పైన ఉన్నది.